అమ్మ, ఇక ఏడవ అవతారం అమ్మవారి అవతారాల్లో సరస్వతి అమ్మవారు. మీరే మీ సంపద అసలు అన్నిటికన్నా నా దృష్టిలో గొప్ప సంపద అంటే విజ్ఞానం, బుద్ధి, బుద్ధి కుశలత ఏదైనా కానీ అది
విద్యాలక్ష్మణ్ ఉంది కదమ్మా.
అందుకని సరస్వతి అమ్మవారి యొక్క విశిష్టత ప్రతి ఒక్కళ్ళకి కావాలి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు విజ్ఞానం కావాలి. రకరకాల విజ్ఞానం, విజ్ఞానంలో రకాలు ఉంటాయి కానీ అందరికీ కావాలి ఆ సంపద. మరి ఆ సంపదని వివరిస్తూ అమ్మవారి యొక్క అవతారం విశిష్టత చెప్పండి.
ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు. ఇది వేదం సరస్వతీదేవి గురించి చెప్పినటువంటి మాట. అంటే సరస్వతి రుక్కులు ఉన్నాయి, దాంట్లో ప్రధానంగా చెప్పేటటువంటిది ఈ సరస్వతి అనేటటువంటిది అమ్మవారి యొక్క శక్తి ఐదు రకాలుగా ఆవిర్భవించిందని చెప్పినటువంటి దాంట్లో ఒకానొక రూపం మనకి బ్రహ్మ బ్రహ్మవైవర్త పురాణంలో కానీ దేవీ భాగవతంలో కానీ శక్తి ఆవిర్భావాన్ని గురించి చెప్పేటప్పుడు ఐదు రూపాల్లో శక్తి ఆవిర్భవించిందని, అందులో ఒకటి సరస్వతి. సరస్వతి అనే పదానికి ప్రవాహశీలమైనది అని అర్థం. సరస్ ప్రవహిస్తూనే ఉంటుంది,
ప్రవహిస్తూనే ఉంటుంది అని
నిరంతరం మనలో కూడా ప్రవహిస్తూ ఉంది సరస్వతి. మనం అలా ప్రవహిస్తోంది కనుకనే మనం ఇలా ఉన్నాం. గాలి పీలుస్తున్నాం, గాలి వదులుతున్నాం, అలా ప్రవహిస్తూనే ఉంది కదా. ఒకవేళ గాలి పీల్చటం ఆగిపోయినా వదలడం ఆగిపోయినా మనిషి ఉంటాడా? మనిషే కదా, ఏ జంతువు ఉండదు, ఏ ప్రాణి ఉండదు.
అవును,
కనుక అలా ప్రవాహశీలమై అందరిలోనూ ఉండేటటువంటి తల్లికి సరస్వతి అని పేరు. ఆ సరస్వతి ఉన్నంతకాలమే మనం ఉంటాం. దాన్ని ఇంకా చాలా చమత్కారంగా చెప్తూ ఉంటారు మన వాళ్ళు. ఆ మాట తర్వాత చెప్తా, కానీ అలా చెప్పడానికి కారణం ముందు చెప్తా. ఏమంటే మనం గాలి పీల్చేటప్పుడు గట్టిగా కొంచెం శబ్దం వస్తే సో అన్నది వస్తుంది. గాలి వదిలితే
కదా, అవును నిజమే,
సోహం. ఈ సోహం అన్న దాంట్లో హల్లులు తీసేస్తే మనం గట్టిగా పీలిస్తేనే హల్లులు ఉంటున్నాయి. నిత్యం మామూలుగా మామూలుగా పీలుస్తూ ఉన్నప్పుడు ఈ హల్లులేవి లేవు కదా. ఓ ఓ ఓం. ఈ ఓమే సరస్వతి. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ అని చెప్తారు. ఆ బ్రహ్మ యొక్క శక్తి సరస్వతి. మళ్ళీ ఈ ఒకే ఒక్క అక్షరమే ఓం. ఈ ఓంకారం నుంచే శబ్దమయ ప్రపంచము వాంగ్మయ ప్రపంచము వచ్చిందంటారు. శబ్దమయ ప్రపంచం అంటే అక్షరాలు, సాహిత్యం మొదలైంది.
అలాగే వాంగ్మయ ప్రపంచం. వస్తుమయ ప్రపంచం అంటే ఈ సృష్టిలో మనకు కనపడే ప్రతి పదార్థానికి మూలం ఓం, దాని నుంచే వచ్చింది అని సృష్టి క్రమం గురించి చెప్పేటప్పుడు చెప్పారు.
ఉమ్. ఉమ్.
ఇందులో ఈ ఓం అనేటటువంటి సరస్వతి ఏదైతే ఉందో ఇది స హ అనే రెండు రెక్కల మీద నడుస్తుంది మనలో.
ఉమ్. ఉమ్.
అందుకే దాన్ని ఏమన్నారు? హంస అన్నారు.
ఉమ్.
హంలో సున్నా తీసేసాం, హం హం సహ, హంస హంస హంస.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ హంసే అటు బ్రహ్మకి ఇటు సరస్వతికి కూడా వాహనంగా చెప్పబడింది.
వాహనం అయిపోయింది. అవును.
ఇందాక ఒక మాట అంటారని చెప్పాని, ఏమిటంటే బాగా తత్వం తెలిసినటువంటి పెద్దలు అలా చూస్తూ చూస్తూ ప్రాణం లేకుండా అయిపోతే హంస లేచిపోయిందంటారు.
ఉమ్, ఉమ్. ఉమ్.
అంతే కదా. అంటే సో హం లేదు అందులో, హంసో లేదు, ఇంకేముంది అక్కడ?
ఉమ్, ఉమ్. ఉమ్.
అటువంటి సరస్వతి మనలో నిరంతరం ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో ఉండి ఆవిడ్ని హంసవాహనగా మనం చెప్పడానికి ఉన్నటువంటి కారణం ఇది.
ఉమ్.
అటువంటి ఆవిడ ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో మనకి వాంగ్మయం కూడా ఇచ్చింది. మనం ఏదైనా ఒక అక్షరం ఉచ్చరించాలంటే గాలి వదులుతున్నప్పుడు ఉచ్చరిస్తాం తప్ప వేరే రకంగా ఉచ్చరించలేం కదండి.
ఉమ్.
గాలి వదులుతున్నప్పుడే బాగా కనపడుతుంది కనుక పా గురించి చెప్తా.
అవును.
పా అంటే ఎలా ఉంటుంది? లోపల నుంచి గాలి పీల్చుకుని ఇటు నుంచి గాలి వదిలితే పా
ఉమ్. అవును.
కదా.
ఉమ్.
అదే నోరు మూసుకుని గాలి వదిలితే శబ్దం చేస్తూ మా.
ఉమ్. ఉమ్.
అంటే మొత్తం అన్ని అక్షరాలు అన్ని ధ్వనులు కూడా తన యొక్క పైకి కిందకి తిరగడం అనే సరస్ అనేటటువంటి ప్రవాహశీలంగా ఉండే దానిలోంచి ఉచ్చరించబడుతూ ఉంటే దానిని సరస్వతి అన్నారు.
ఉమ్.
మొత్తం వాక్కులు కూడా అక్కడే వచ్చాయి కనుక చక్కనైనటువంటి జ్ఞానం కావాలి అంటే స్పష్టమైన ఉచ్చారణ కావాలి.
ఉమ్.
స్పష్టమైన ఉచ్చారణ ఉన్నప్పుడు అక్షరాలు తెలుస్తాయి. అందుకే ఆవిడ తన చేతిలో అక్షమాల ధరించింది అంటారు.
ఉమ్.
అక్షరాలు సవ్యంగా ఉంటే అక్షరాలతో పదాలు ఏర్పడతాయి, పదాలతో వాక్యాలు ఏర్పడతాయి. ఏ జ్ఞానం కావాలన్నా లోపల విషయం ఏదన్నా ఉండనిండి దానికి కావాల్సినటువంటి తొడుగు అక్షరాలే గనక సరస్వతి లేకపోతే మనకి చదువు లేదు అని చెప్పారు.
అదే కదా. ఉమ్.
ఈ సరస్వతిని గురించి మనకి అనేక రూపాలుగా ఉన్నట్టు, ఈవిడ ఎనిమిది రకాలైనటువంటి సరస్వతి రూపాల్లో ఉన్నట్టు తంత్రశాస్త్ర గ్రంథాలు చెప్పినా శంకర్లు మాత్రం మూడు రూపాలను వర్ణించారు.
ఉమ్. ఉమ్.
ఒకటి తెల్లగా ఉండేటటువంటి శరజ్యోత్స్నా శుభ్రాం అనేటటువంటి శ్లోకంలో, తర్వాత ఉండేటటువంటిది ఎర్రగా ఉండేటటువంటిది, ఆ తర్వాత నీలంగా ఉండేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ తెల్లగా ఉండేటటువంటిది అద్భుతమైనటువంటి పాండిత్యాన్ని ఇస్తే, ఈ ఎర్రగా ఉండేటటువంటి వాదనా పటిమనిస్తుంది. ఎవరితో అన్నా వాదించాలంటే అది కావాలి. తర్వాత దాన్ని ఉపయోగించుకునేటటువంటి ఇలా ఇన్ని రకాలుగా సరస్వతి అనుగ్రహం మన మీద ఉన్నప్పుడు చక్కగా మనం తగినటువంటి కార్యక్రమాలని చేయగలుగుతాం. ఐదు రకాలైనటువంటి రూపాలలో శక్తి యొక్క అవతరణలో సరస్వతి ఒకటని చెప్పుకున్నాం కదా. ఈ సరస్వతి అనుగ్రహం గనక లేనట్టయితే ఏ రకమైనటువంటి పాండిత్యం కానీ, సాహిత్య ప్రకర్ష కానీ, వాదన పటిమ కానీ ఏమీ రావు. ఆవిడ అనుగ్రహించినందువల్లే వ్యాస వాల్మీకాదులందరూ ఈనాడు మనకి పూజనీయులై ఉన్నారు సంస్కృతంలో. ఈ తెలుగులో చెప్పాలంటే చెప్పనక్కర్లేదు, నన్నయాది కవులందరూ కూడా సరస్వతీదేవి అనుగ్రహం వల్ల మాత్రమే వారు రచనలు చేయగలిగారు. ఈనాటికి కూడా ఎవరైనా తమకి ఇంతో అంతో పాండిత్యం కావాలి అని గనక అనుకున్నట్టయితే తప్పనిసరిగా సరస్వతీదేవికి నమస్కరించవలసినటువంటి అవసరం ఉందమ్మా.
చాలా చక్కగా చెప్పారమ్మా. ఆ సరస్వతి వచ్చి మనకి అసలు మన ఛానల్కి వచ్చి మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మా మాటలు ప్రతి ఒక్కటి కూడా నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, అక్షర సత్యం తెలుసుకొని తెలిసిన విషయాన్నే చక్కగా వివరిస్తారు. మరి మీరందరూ కూడా అమ్మవారి యొక్క అవతారంలో సరస్వతి అమ్మవారి యొక్క విశిష్టత తెలుసుకున్నారు ఈ వీడియో ద్వారా. అందరికీ తెలియచేయండి, పిల్లలకి చెప్పండి, మీరు నేర్చుకోండి. ఎంతమందికి షేర్ చేశారు అన్న విషయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి మాకు. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి అమ్మవారి రూపంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.